Hi friends, welcome to Simple Life. మేము ఈ సంవత్సరం ఎల్లమ్మకు కళ్ళు గుడాలు మామూలుగా పోయలేదండి, ఏకదమ్ గ్రాండ్గా పోసినాం. అదే అండి, కోడిపిల్ల కాకుండా ఈసారి యాటతో చేసినాం, అందుకే స్పెషల్ అన్నమాట. మేము యాటతో చేయడం 1st time కాబట్టి మాకు కొంచెం ఎట్లా చేయాలో తెలియదు, అందుకే సబ్బాయిలను పిలిచినాం. ఆయన మేకను కట్ చేస్తాడు, ఏమేం చేయాలో కూడా చెప్తాడని చెప్పేసి పిలిపించినాం అనమాట. సో అన్న ఫస్ట్ బియ్యం కలపమన్నాడు, పసుపు బియ్యం కలపమంటే మా సరపక్క కలుపుతుంది. ఈసారి అయితే ఫస్ట్ టైం మేము అందరం మూకుమ్మడిగా సెలవులు పెట్టుకొని ఎల్లవ్వ తల్లి కళ్ళు గుడాలు అయితే పోసినాం. ఆ కథ కమాషు మొత్తం మీకు చెప్తారండి ఫ్రెండ్స్. ఇక ప్రతిసారి ఎవరో ఒక్కరి ఇంటి దగ్గరుండి ఎల్లమ్మ కళ్ళు గుడాలు పోసే రోజు ఒక కొబ్బరికాయ కొట్టి కొంచెం కళ్ళు గుడాలు మొక్కటోళ్ళం. కానీ ఈసారి ఆడతాం చేస్తాను అందరి ఇంటికాడ ఉండాలి కానీ చుట్టాలు అందరినీ పిలిచినాము. మా బంధువులు చుట్టాలు అందరూ వచ్చిండ్రు. మేము కూడా సెలవులు పెట్టుకుని ఇంటికాడ ఉన్నాం. పిల్లలు జల్లలు అందరం ఇంటికాడనే ఉన్నాం. సో పసుపు బియ్యం తయారైనండి. కుడుక, పోక, ఖర్జూరం, చీర, బ్లౌజ్ పీస్, అందులోనే కొన్ని బియ్యం, పసుపు బియ్యం కలిపినామండి. కళ్ళు శాఖ బెల్లం శాఖనే శ్రేష్టం కాబట్టి తల్లికి అవి రెడీ చేసినామండి. బోనాలను ఒకట్లేమో బెల్లం అన్నం, ఒకట్లేమో గుడాలు పోసినాము. మేము కుడుములు కూడా వేసేస్తాము, సప్పటి కుడుములు అన్నమాట ఇవి. కుడుములు కూడా వేసి అలా రెడీగా ఉంచినాము. ఇంకా రండి చూద్దాం. ఇది మా ఎల్లవ్వ తల్లి అండి. ఇక్కడ మేము పూజించుకొని మొక్కుతాం ప్రతిసారి. దీపం ముట్టేయడానికి కొంచెం ప్లేస్ అక్కడ ఉంది. పాత ఇంట్లో ఒక పైన ఉండేది, ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చాక ఇక్కడ మార్చినాము. ముఖ్యంగా ఎల్లమ్మకి వేసినప్పుడు ఏంటంటే వేపాకులు, కళ్ళు ఇలాంటి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మేము కూడా బాగానే వేపాకులు తెచ్చినాము. అయితే మేము కోసే మేకపిల్లను ఈ వేపాకుల్లో వండుకోబెట్టాలట. సో మా వాళ్ళందరూ చిన్న చిన్న చెట్లు చూసి వేపాకు పట్టుకొస్తాను, అది మాకు సరిపోతలేదు అంటే అందరు మా బావ, మా సారు, మా పిల్లలు అందరు వే చెట్టుకే పడ్డరు. మస్తు వేపాకు తెచ్చిళ్ళు. అన్సిన పాప కూడా ఒక చెయ్యేసింది. అందరు కలిసి బాగానే వేపాకు జమ చేసినాం. ఇగో ఇదండి మేకపిల్ల. అంటే మగ మేకపోతు కావాలంటే దొరకలేదు మా ఊళ్ళో, అందుకే హన్మకొండ నుంచి మా బావ తీసుకొచ్చిండు స్పెషల్గా. తీసుకొచ్చి దాన్ని ఒకరోజు కావాలి కాసి జాగ్రత్తగా తీసుకొచ్చినాం. మంచిగా తాడుగట్ట అయితే ఇంట్లో తీసుకొచ్చినాము. కాకపోతే ఇప్పుడు జడి తీయాలంటే మనల్ని అందరూ కలిసి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. అసలు మా పెద్ద కొడుకు ఇంకా రాలే గోపి. ఏ గోపి రాకముందు జడి తీస్తుందా అయ్యదని నాకు కూడా కొంచెం డౌటే ఉన్నది. కానీ చూద్దాం మా వాళ్ళు ఏ పాట మొక్కుతారో, జడి తెస్తుందో చూద్దాం రండి ఫ్రెండ్స్. చెప్పుకుంటే మా పెద్ద ఊరే కానీ మా ఊళ్ళో మేకపోతులు దొరకలేవండి. నిజం సీజన్ కదా, అందుకే హన్మకొండ నుంచి తీసుకురావాల్సి వచ్చింది. మరి టైం అట్లాంటిది. ఇక తీసుకొచ్చిన మేకపిల్లకైతే మీరు కూడా అండి ఎప్పుడు కానీ ఎల్లవ తల్లికి తీసుకొచ్చిన మేకపిల్లకు వట్టి ఇట్లా పసుపు పెట్టద్దట. కొన్ని బియ్యం కలిపి పసుపు నూనె బియ్యం కలిపి అట్లా బొట్టు పెట్టాలన్నట. తెలియదు కాబట్టి చెప్తాను, మాకు తెలియదు, ఇప్పుడే నేర్చుకున్నాం, అందుకే మీకు కూడా చెప్తాను. గొర్రె పిల్ల అయితే ఇంట్లోకి వచ్చి ఏమేమో చేస్తాను. పాప మామ దాన్ని క్లీన్ చేస్తాను. మా మామను అన్సిన పాప ఇద్దరు కలిసి క్లీన్ చేసే పనులు ఉన్నారు.
ఇక దీనికి కల్లు సాక బెల్లం సాక పోస్తాను. అందరు నన్ను తిడతాను ఊక ఫోనేనా అని. అయినా కొంచెం కొంచెం క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ మా అత్తమ్మ మొక్కుతాడట, మొక్కత్తమ్మ నువ్వు మంచిగా మొక్కు. మా బావ కూడా మొక్కుతాడు. మొక్కులు ఎవ్వరు మొక్కితే వాళ్ళు మొక్కులు. కళ్ళు బెల్లం అన్నీ మేకకు మంచిగా మొక్కుతాను. అందరు మంచిగా మొక్కులు. మా సరపక్క కూడా మొక్కుతుంది. అందరు మొక్కితే వీడియో చేసాక నేను ఉన్నా, కానీ నేను మొక్కేది వీడియో చేయడానికి ఎవ్వరు లేరు. కాబట్టి నేను మొక్కలే అనుకోకుండా నేను కూడా మంచిగా మొక్కిన, కళ్ళు సాక బెల్లం సాక మంచిగా పోసిన. మా బావ కూడా పోస్తాను, మంచిగా మొక్కుతాడు కావచ్చు మా బావ జడితలేదు. ఇక మా సార్ టైం వచ్చింది, మధుగా నువ్వు కూడా పోయి. ఇక అందరు మొక్కిలు మంచిగా ఉన్నా కానీ ఎంతైనా కూడా మా మామ మొక్కాలి కదా, ఇంటికి పెద్ద మనిషి అయ్యి మా మామ కూడా మొక్కుతానే వచ్చిండు, మరి మొక్కాలి కదా. మా మామకు కొంచెం ఇట్లా లాస్ట్ అనమాట. మా అత్తమ్మ ఫస్ట్, మా మామ లాస్ట్ ఉంటాడు, అందుకోసమనే లాస్ట్కి వచ్చి మొక్కుతాను. ఇక ఈ సందులో సందుని ఒక చిన్న మాట నేను తెలుసా, అయ్యో మేకపిల్ల ఇంకా జడితిత్తలేదా మా గోపి కోసమేమో అన్న. అనుడు లేట్ అది మంచిగా జడితిచ్చింది. నిజంగా చెప్తాను, ఘోరమైన జడితిచ్చింది. ఒకవేళ అది జడి తీయకపోతే నన్ను అందరు కలిసి చేసి పారెత్తుంటారు, కానీ మంచిగా జడితిచ్చింది. ఇక ఇప్పుడు ఏంటంటే నాకు తెలియదండి, ఇది ఫస్ట్ టైము. ఎప్పుడు కానీ ఎల్లవ తల్లికి యాటతం చేసినప్పుడు కంపల్సరీ బాగా వేపాకులు వేసి వేపాకులలో మత్తు కొలిపిన మేకపిల్లని పండుకోబెట్టాలట. అట్లా పడుకుంటారట మేకపిల్ల కాసేపు. చూద్దాం అది నిజమా కాదని మేము కూడా టెస్ట్ చేసినాం, నిజంగానే పడుకున్నాయండి. అగో ఐలన్న మేకనన్న వండుకోబెడతాండు వేపాకులలో. అది కళ్ళు సాగా బెల్లం సాగా తాగింది, ప్లస్ జడి తెచ్చింది కాబట్టి రెడీగా ఉన్నదన్నమాట. ఇప్పుడు ఎల్లవ తల్లి మేకను చూసుకుంటుందట. సో ఆడ పెట్టినాము. దీనిపైన ఏం చేయాలంటే మొత్తం ఆ మేకపిల్ల కనబడకుండా వేపాకు కప్పాలి. మేము శాయశక్తులు ఎక్కువనే వేపాకు తీసుకొచ్చినాము. సో మంచిగానే అట్లా ఉంది. నిద్ర పోయిందంట, మత్తు గొలుపుడు అంటారట దీన్ని. మేకపిల్ల ఎల్లవ తల్లి పేరు మీద మత్తు గొలుపుడు అన్నట్ట, నాకు తెలియదు. మాటలు ఏమైనా తడబడితే మీరే అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు కాబట్టి కొంచెం. మొత్తానికైతే మేకపిల్ల కనబడకుండా వేపాకులు కప్పిండ్లు. ఇప్పుడు ఏం చేయాలంటే వైట్ క్లాత్, అది ఏదైనా పర్లేదు, వైట్ క్లాత్ ఆ మేకపిల్ల పైన వేపాకు పైన కప్పాలి. కప్పి కొంచెం పసుపు కుంకుమ వేయాలి. వేసి ఇక కట్నం కూడా పెట్టాలి. అది ఉన్న లెక్కనేనే కట్నం ఎట్లా పెట్టిస్తారు, కట్నం పెట్టిన తర్వాత విషయం వేరే. కట్నం పెట్టినప్పుడు కూడా రూపాయి 2 రూపాయలు అసలు పెట్టాలి, 101, 501 పెట్టాలన్నట. పెట్టినాం, మొక్కినాం, అందరం అయితే మంచిగానే మొక్కినాం. ఇంకా చూడాలి. అయితే మొక్కి పండుకున్న తర్వాత మేకపిల్ల గాఢ నిద్రకు పోతుందండి, గుర్రు కూడా వినబడ్డది, మేము విన్నాము. ఇప్పుడు ఏంటంటే ఎల్లవ తల్లికి మొక్కిన ఆటపిల్లను మనం పిలవాలి. ఎవరైనా పిలిచి లేపితేనే వస్తుంది అనమాట. ఆ లోపల మేము ఏం చేస్తామంటే కళ్ళు గుడాలు, బెల్లము, కుడుములు అన్నీ తల్లికి పెట్టి మొక్కినాము, నైవేద్యం సమర్పించాం అనమాట. సో నెక్స్ట్ మేకపిల్లని కోయాలి. సో మేము ఎవరైనా పిలిచినా వస్తలేదు, అందరూ చెవి దగ్గర పోయి పిలుస్తాను చూడండి.
చెవి పెట్టి చూడక్క.
ఈ పూటలు పూటలు తింటాను, అడిపోతాను, ఇది వస్తుంది అన్నీ.
అది ఇట్లా లేస్తానే కదా, ఆగు, ఇంకేంది.
అగో, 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 అగో. అగో, అగో, గురువు చూడు. మాటలు చెబుతారు.
పెద్దల్లుడు, పెద్దల్లుడు గోపన్న.
ఏయ్, హన్సిన వెనకకు జరు, హన్సిన వెనకకు జరు.
అరే, పట్టుకున్నప్పుడు వెనక జరగవా?
వెనకకు జరుగు, వెనకకు జరుగు, కొంచెం వెనకకు జరుగు.
ఎందుకంటే
ఏయ్, రారే, పిలుచురా.
డాడీ. కానీ, కానీ లేట్ అవుతుంది.
పిలు, పిలు. ఏ, ఆడ పిలు, చెవులలో పిలు.
10 ఏళ్ళకు.
నువ్వు 10 ఏళ్ళకే చేస్తే నాకే.
10 ఏళ్ళకు.
ఇప్పుడు వీళ్ళు అన్నారు కదా, మోదీ అంత తీసినా కదా.
లే అమ్మ, లే.
అదే, అదే, అయితే నాకు కూడా పెట్టిండు.
లే.
అవన్నీ ఎన్నిసార్లు, ఎన్ని ఏళ్ళు చేస్తావు? ఎన్ని ఏళ్ళు చేస్తావు? గట్ల ఊపద్దు నువ్వు కానీ. ఎన్ని ఏళ్ళు చేస్తావు? నువ్వు ఎలా తల్లి మొక్కినా?
లే అవ్వ, లే. ఎల్లవ్వ తల్లి, లే.
కళ్ళు తాగింది కదా,
లే.
కళ్ళు బాగా తాగింది.
లే.
లేచింది, లేచింది.
లే, గట్ల
కమాన్, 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 లే, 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 లే.
లే, ఇప్పుడు లేచింది. లే, ఇక లే.
వీళ్ళు అన్నీ లేపుతారు.
ఏ, వచ్చిందిలే, గోపన్న వచ్చిందిలే, చూసుకో.
లే. హన్సిన్ లే అట.
హన్సిన్ లే అట.
లే, లే.
లే, లే, లే.
లేచిందిరా, ఇంకేంది? గోపి, మంచిగా చెప్పు.
గోపి వచ్చిండు, గోపి చూడు. గోపి, గోపన్న వచ్చిండు.
ఏయ్, వచ్చింది పోరా.
ఇప్పుడు కూడా గోపి.
లే, లే.
ఆ, లే, గోపి.
లే, లే.
కమాన్.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఎల్లవ్వ తల్లి యాట పిల్ల కూడా గోపి కోసం ఎదురు చూసే, కానీ గోపి మాత్రం లేట్గా వచ్చిండు. ఏం చేద్దాం?
అక్క, నువ్వు అంత మాట్లాడేది పట్టలేదు, గోపి లేదు.
గోపి లేవనంగా లేచింది.
అయ్యా, పండుగ అంటే గోపి.
మీ అయ్యలు
ఫ్యూచర్ అంతా.
వాదుతారు కానీ దండుగా.
ఎవరు మరి, ఎవరు?
నిన్నంటే వాళ్ళు ఇద్దరు అట్లనే వదులుతారు.
దండుగా, నువ్వు వచ్చి లేవగానే లేచిందట్రా, నిన్నంట.
దా, దా.
దా, దా. దా, దా, చూస్తున్నారా?
ఇది ఫ్రెండ్స్, ఈసారి మేమైతే ఎల్లవ్వ తల్లికి యాటతోని ఘనంగా జరుపుకున్నాం. Thanks for watching this video, friends. Bye bye.